నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా మాచవరం మండలం ఆకురాజుపల్లి గ్రామం నుంచి వచ్చిన శ్రీ మానేపల్లి వెంకట నరసింహారావు గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు నర్సరీ ద్వారా వివిధ రకాల నారులు ఉత్పత్తి చేస్తూ, అలాగే ఈరోజు కార్యక్రమం భాగంగా నర్సరీ చట్టం యొక్క అమలు తీరుతెన్నుల గురించి మనకు అవగాహన కల్పించడానికి మన పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. నమస్కారం నరసింహారావు గారు.
నమస్కారం సార్.
నమస్కారం అండి. నరసింహారావు గారు, మీ యొక్క పరిచయాన్ని మా పాడి పంటల రైతుల యొక్క సోదరులకి తెలపండి.
పేరు మన్నంపల్లి వెంకట నరసింహారావు సార్, మాచవరం మండలం, ఆకురాజుపల్లి విలేజ్, పల్నాడు జిల్లా. నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి వ్యవసాయం చేస్తున్నా సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి నర్సరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సార్. అప్పటి నుంచి నాణ్యమైన మిరపనారుని రైతులకి అందుబాటులో తీసుకొస్తున్నాను సార్.
ఈ నర్సరీలోని మీరు మిరపనారుతో పాటు ఇంకేమైనా నారులు ఏమైనా ఉత్పత్తి చేస్తున్నారా?
నర్సరీ నుంచి రైతుకు అనువైన మిరపనారు ఏదైనా రైతు కోరితే టమాటా కానీ, వంగ కానీ, క్యాబేజీ కానీ ఏదైనా నారు వాళ్ళకి కాబట్టిన రీతిలో వాళ్ళకి పెంచిస్తాం సార్.
నరసింహారావు గారు, మీ యొక్క నర్సరీ చట్టం అమలు తీరుతెన్నుల గురించి అంటే దానిలో ఉన్న విధి విధానాల గురించి చెప్పండి మీరు.
సార్, యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ ఉద్యాన నర్సరీ చట్టం అనేది ఒకటి ఏర్పడింది సార్. ఆంధ్రప్రదేశ్ ఉద్యాన రిజిస్ట్రీకరణ లేదా క్రమబద్ధీకరణ రెండు వేల పదిలో జరిగింది సార్. దాన్ని ఎందుకు చేశారంటే నాణ్యమైన మిరపనారు అందించడం కోసం రైతులకు నాణ్యమైన కొత్త విధ విధానాలతో కొత్త వంగడాలను అధిక దిగుబడులు సాధించే దానికోసమై దాన్ని తీసుకురావడం జరిగింది సార్.
ఒక వ్యక్తి ఏమైనా నేను నర్సరీ చేసుకోవాలనుకున్నప్పుడు ఏ విధంగా ఒక ఉద్యాన అధికారిని ఎలా కలవాలి, దాని యొక్క తీరుతెన్నులు ఏ విధంగా ఉంటాయండి?
కంపల్సరీగా నర్సరీ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి అంటే కంపల్సరీగా ఉద్యానాధికారి సలహా మేరకు వాళ్ళ సూచనల మేరకే ఫాలో అవ్వాలి సార్. సొంతగా చేయడానికి లేదు, దానికి లైసెన్స్ అనేది ఒకటి ఉంటుంది. ముందు మనం దాంట్లో ప్రొసీడ్ అవ్వాలి అంటే మన ల్యాండ్ ప్రూఫ్స్, మన ఆధార్ ప్రూఫ్స్, వాటర్ ప్రూఫ్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన ఉద్యాన శాఖ అధికారి గారికి అప్పగించాలండి. అప్పగించి వాళ్ళు పైన కమిషనరేట్కి పంపిస్తారు, ఉద్యాన శాఖ డైరెక్టర్ గారికి పంపిస్తారు. పంపించి వాళ్ళు శాంక్షన్స్ చేసిన తర్వాతనే మనం నర్సరీ స్టార్ట్ చేయాలి సార్.
సరిగా శ్రీ మానేపల్లి వెంకట నరసింహారావు గారు తన యొక్క పంట పొలం నందు నర్సరీలోని వివిధ రకాల నారులు సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.